హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పనికాడికి వచ్చాము, రెడీ చేసుకుంటున్నాం అన్నీ. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ థ్యాంక్స్, నా సబ్స్క్రైబ్ చేసుకున్న దానికి, నన్ను ఫాలో చేస్తున్న దానికి thanks friends. Present ఉదయం లేసాము, వచ్చాము పనికాడికి, స్టార్ట్ చేస్తా ఉన్నాము. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఉదయం లేయాలా, మొదలు పెట్టాలా, మళ్ళీ పనికాడికి రావాలా, చేసుకోవాలా, రెడీ చేస్తా ఉన్నాం ఫ్రెండ్స్. మనం పని చేసే వీడియో మొత్తం పెడతాను, చూడండి పూర్తిగా. చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తేనే ఫ్రెండ్స్ నేను వీడియోలు తీయగలుగుతాను. కొంచెం సపోర్ట్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పెయింట్లు కలుపుకోవటం కానీ ఈ డబ్బాలు క్లీన్ చేసుకోవడం సరిపోతుంది మా పని. పని చేస్తే కానీ మనకు ఆ కష్టాలు తీరవు. ఉదయాన్నే లేయాలా, పని చేసుకోవాలా, ఇంటికి వెళ్ళాలా, ఫ్యామిలీని చూసుకోవాలా. ఈ మధ్య తరగతి కుటుంబం అంటే ఏంటంటే ఇదే ఫ్రెండ్స్, పని చేసుకుంటూ ఉండాలా, వెళ్ళిపోవాలా. పని చేసుకోకపోతే మనకు ఐదేళ్ళు నోట్లోకి పోవు ఫ్రెండ్స్. అట్లా జీవితం. ఓకే ఫ్రెండ్స్, మేము తాడు వేసుకునేది, తాడు దింపేది చూపిస్తాను, చూసి లైక్ చేయండి. పెయింట్లు తెచ్చుకున్నాము, కలుపుకుంటున్నాము. ఇతను చూసారా, మాస్టర్, డ్యాన్స్ మాస్టర్ ఇతను. కానీ కాలు కానీ ఏ సంవత్సరం ఏ పాపం చేసుకున్నాడు దేవుడు కాలు ఇచ్చాడు. అయినా కొంచెం కామెంట్లు తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. అతనికి ఉండేది పాపం అంతేను, దేవుడు ఇచ్చింది. అయినా పాపం మాతో కూడా పనికి వస్తాడు. ఏదో ఆయన చేతి కలిగింది చేస్తూ ఉంటాడు. సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్ ఇతనికి. కామెంట్లు మాత్రం బ్యాడ్ కామెంట్లు పెట్టబాకండి, దేవుడు ఇచ్చిన కాళ్ళు ఇవి. డ్యాన్స్ చేస్తాడు. మా స్టెప్పే స్టెప్పే. ఎంకమా మళ్ళీ వేస్తాడు డ్యాన్స్. పనులలో తాడులో బాగా ఎక్స్ప్రెషన్ కానీ చేస్తూ ఉంటాడు. ఎండ అందుబాటు చేస్తూ ఉంటాడు. అట్లా పని చేసుకుంటాడు. ఎవరు అన్నం పెడితే ఓలే దేవుడు అంటాడు. అటు మాతో కూడా వస్తుంటాడు కాబట్టి మమ్మల్ని కాసుకునే ఉంటాడు. అన్నింటిలో ఈ మధ్య వీడియోలో కూడా వస్తున్నాడు, చూడండి ఫ్రెండ్స్. వచ్చినప్పుడు చేస్తూ ఉంటాడు, తాడు ఇస్తూ ఉంటాడు. ఏదో అతనికి అలువైన పనులు మాత్రం చేస్తూ ఉంటాడు. బస్సుకు నీళ్ళు వేస్తామా? తిరగొట్టు, తిరగొట్టు, రెండు తిరగొట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ తాడుకి వెళ్తున్నాం. తాడుకి వెళ్ళిన తర్వాత మీకు ఆ వీడియో పెడతాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, మోకైతే రెడీ చేస్తున్నాము. ఎంకమాని ఆకాశంలో కట్టి చేస్తాము, చూడండి. మోకు రెడీ చేసుకున్నాం. అలాగే మా మోకులాగా.
కొండ చిలువ లాగి ఎంకమామ దింపేయడం గ్యారెంటీ. ఆ జనుకోలేదు దిగుతా. ఒకసారి ఇటు రండి ఫ్రెండ్స్. ఈ జనుకొని చూసారా? జనుకో అమ్ముడిగా ఉన్నాము. ఇది కరెంట్ పట్టాలి అంటారు అసలు. దాని వెంబడే గెస్ట్ హౌస్ వెంబడే పని చేస్తున్నాము. గెస్ట్ హౌస్ చూసిన వాళ్ళు ఉంటే కామెంట్లో తెలియజేయండి నాకు. మావా, గోతం ఎక్కుతున్నావా? గోతం, గోతం మావా, ఎంకమామ. గోతం పేపర్ ముక్కలు అన్ని ఎత్తుకుని. ఓకే ఫ్రెండ్స్, మరి యుద్ధానికి స్టార్ట్ అయ్యాము. తాడు బిట్లకి తాడు దిగుతాము. చూడండి, పని చేసుకోవటం, మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ రన్నింగ్ అవ్వటం, ఇదే మా పని, ఇంకేరే పని అయితే లేదు. మీరు ఎవరైనా చేసుకోవాల్సి ఉంటే నా నెంబర్ పెడతాను, చేయండి. ఏ పనైనా పెయింట్ వర్క్ అయితే చేస్తాను. నేనే మేస్త్రిని. మేస్త్రి అనగానే వీడు బాగా సంపాదిస్తున్నాడు అనుకుంటారు, అంత సీన్ లేదు ఫ్రెండ్స్. వచ్చేది అంత ఇంత. అట్లనే శనివారం రోజు తీసుకొస్తే అవి ఎలా వెళ్ళిపోతాయో కూడా తెలియదు. కొంచెం కొంచెం చిల్లర అప్పులు ఉంటాయి కాబట్టి అవి కట్టుకుంటా ఉంటాను ఫ్రెండ్స్ నేను. అనుకోవచ్చు, నువ్వు అప్పులు ఎందుకు చేసుకున్నావు, చేసుకున్న వాళ్ళగా కట్టుకుంటున్నావు అనొచ్చు. టైం ఫ్రెండ్స్, ఇది టైం బట్టి మనం చేసుకోవాల్సి వస్తుంది. ఆ టయానికి ఏంటంటే మనం అప్పులు చేసుకున్న వాళ్ళు ఏంటంటే ఈ అప్పులు కట్టుకోవటం, ఇట్లు కట్టుకోవడం సరిపోతుంది, ఈ పనులు చేసుకోవడం సరిపోతుంది ఫ్రెండ్స్. ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి ఇదే ప్రాసెస్, చేసుకోవటం, చెందుకోవటం. ఓకే ఫ్రెండ్స్, ఎన్ని ఎందుకు ఫ్యామిలీస్ అసలు తాడులోకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, దానికైతే రెడీ అవుతున్నాము తాడు మీదకి. చూడండి, చూసి కామెంట్లో తెలియచేయండి. రిస్క్తో పని, రిస్క్తో చేసింది.
ఉంది కదా.
చాలా నుంచి. ఈ తాడు పని అంటే ఏంటంటే ఇంచోడి మీద ఆధారపడి ఉండదు అనమాట. తాడు మీద అంతా, లేదంటే ప్రాణాలతో రిస్క్ అట.
రా.
Okay, okay. అయ్యో, పిలుస్తున్నాడు. వస్తున్నాడు, ఇద్దరు వస్తున్నాం. వస్తున్నాడు, వస్తున్నాడు, ఇద్దరు వస్తున్నారు ఆడికి. అన్న వస్తున్నాడా? మేస్త్రి కూడా వస్తున్నాడా? ఆ మేస్త్రి ఇద్దరు కలుసుకుని, పిల్లోడు మొత్తం కలుసుకుని వేస్తారు. వాళ్ళిద్దరు ఇద్దరు కింద వేస్తారు, ముగ్గురు పైన వేస్తాం. 5 నిమిషాలే. వస్తా ఉన్నాడు, దావలో ఉన్నాడు. ముగ్గురు వెళ్ళిపోయారు అంకమ్మా.
పట్టుకో. చూడండి ఫ్రెండ్స్, ఎట్ట దుమ్ము లేస్తుందో.
దుమ్ము లేస్తుంది.
లోపలికి పోయినా మాకు ప్రమాదం ఉంది.
ప్రమాదమే, ప్రమాదమే.
ఇదంతా పోర్ట్ ఏరియా అంటారు దీన్ని.
పోర్ట్ కాదు, జన్కో. జన్కో.
జన్కో పోర్ట్ అన్నీ ఒకటే. ఇది గాయత్రి, ఇది మీనాక్షి, జెన్కో. ఇదంతా దీనికి సంబంధించింది. ఇది ఒకసారి చూపించు మొత్తం. ఇది ఎవరు పెట్టారు ఇది?
బకెట్
ఆడకాడు.
బకెటిరా.
ఇది బకెట్ అంటే వదిలు.
వెంకమామ, బకెట్ రిటర్న్ చేసా? బోల్రీ.
టీరే, నువ్వు పాట మొదలు పెట్టుకున్నావు.
మధ్యలో మాట.
రెస్కడి.
ఇదిగో.
వెంకమామకి తెలియదు అనమాట. కొంచెం లూజ్ అయింది కదా అమ్మా? కొంచెం లూజ్ అయిందా?
బాగుంది కదరా రఘురా.
రఘు.
రెండో కొట్టు.
ఇందుకే? ఇందుకే?
రెండో కొట్టు ఇదే.
సింగిల్ కొట్టు అయిపోయింది. చాలా. ఏం చేస్తాం ఫ్రెండ్స్, పని చేసుకుంది మనకి గిట్టుబాటు కాదు. ఇంప్రూవ్గా ఇంకా వదిలే. వదిలే వెంకమామ. అందరూ పోయినావా? సినిమా నీకు. ఉండు.
బ్రష్ పడుతుంది.
సుక్కలు పడుతున్నాయి. బొట్లు పడుతున్నాయి సుక్కలు.
దించురుగా, కింద దించు.
దించాలా?
దించు. దించు. చాలే. ఓకే. దించు. రిస్క్‌తో పని. ఇవన్నీ పెట్టినానా? కట్ చేసి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అమ్ముడికి వచ్చేసాం కిందకి. ఇంచుమించు ఒక అరగంట పట్టింది తాడు మీద నేను. ఎంత హైట్ నుంచి వచ్చానండి. ఇది రెండు ఫ్లోర్ల హైట్ ఇది. అక్క, ఈ పని అంటే ఏంటంటే ఈ తొగలు నొప్పి పుడతాయి ఫ్రెండ్స్. దిగేటి కాడి నుంచి వచ్చేటప్పుడు ఎక్కువ బిల్డింగ్ ఐదు ఫ్లోర్లు కానీ అయితే ఇంకా జాస్తి నొప్పి, సాయంకాలానికి కాళ్ళు నొప్పి బాగా వచ్చేస్తాయి. చూడండి బిల్డింగ్ ఒకసారి, ఇక్కడి నుంచి ఆడ దాకా తీసుకోవాలి మనం. పని చేయకపోతే మనకి రొటేషన్ కాదు. అందుకోసమని ఇట్లా వీడియోలు చేసుకుంటా పని చేసుకుంటా ఉంటాను ఫ్రెండ్స్. చాలామంది అడిగారు, "అన్న, మీరు టిప్ టాపులు తీస్తున్నారు కానీ బట్టల మీద తీస్తున్నారు" అని అడిగారు. ఇదే ఫ్రెండ్స్, మేము పని చేసే పని, పెయింట్ వర్క్. పెయింట్ వర్క్ చేస్తున్నాం, చేసుకుంటా వీడియోలు చేస్తుంటాను ఫ్రెండ్స్. వీలైతే సపోర్ట్ చేయండి.